Audio Jungle. Audio Jungle.
జనవరి ఇరవై నాలుగో తేదీ బోధన్ అసెంబ్లీ నియోజకవర్గమైనటువంటి బోధన్ మండలంలోనటువంటి ఊట్పల్లి గ్రామంలో ఈరోజు C P M party Bodhan area committee, Bodhan మండల కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ రాష్ట్ర నాలుగో మహాసభలకు సంబంధించిన వాల్ పోస్టర్లు విడుదల చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జనవరి ఇరవై ఐదవ తేదీ నుంచి జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ తారీఖు వరకు సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర మహాసభలు నాలుగవ మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభలకు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇరవై ఐదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు సంగారెడ్డిలో బహిరంగ సభ ఉంది. ఈ బహిరంగ సభకు సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు బృందా కరత్ గారు, బివి రాఘవులు గారు, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి, వీరయ్య గారు, సంగారెడ్డి జిల్లా కార్యదర్శి జయరాజు గారు తదితరులు వస్తుర్రు. ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నాలుగవ మహాసభలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీల సమస్యలు, రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు, నిరుద్యోగులు, ప్రజల సమస్యలు చర్చించి ప్రజా సమస్యల పరిష్కారం కోసము ఏం నిర్ణయం చేయాలనేది పిలిపిస్తాం. ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పార్టీ రాబోయే మూడు సంవత్సరాలు పోరాటం చేయడానికి, అట్లాగే ప్రజా సమస్యలపైన పరిష్కారం చేయడానికి కొత్త రాష్ట్ర కమిటీని, కొత్త కార్యదర్శిని ఎన్నుకోవటం జరుగుతుంది. కాబట్టి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు బోధన్ మండలం, ఊట్పల్లి అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి బహిరంగ సభని, మహాసభల్ని జయప్రదం చేయాలని సిపిఎం పార్టీ బోధన్ మండల కమిటీ, అట్లాగే బోధన్ ఏరియా కమిటీ, నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.